Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో సో దాని గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క న్యూస్లో మనకి వాలంటీర్ వ్యవస్థ గురించి అయితే న్యూస్ వస్తుంది కదా అండి. సో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుందా లేదా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అండ్ అలాగే రిజైన్ చేసిన వాలంటీర్స్ పరిస్థితి ఏంటి అనేది ప్రతి ఒక్కరికైతే ఒక డౌట్ అయితే ఉంది కదా. సో దాని గురించి నేను కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, ఎలాంటి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండేది కదా అండి. సో ఆ టైంలో ఏంటంటే చాలామంది వాలంటీర్స్ని తీసుకోవడం జరిగింది. ఇందుట్లో భాగంగా వాళ్ళకి ఎవ్రీ మంత్ 5000 రూపీస్ అయితే శాలరీస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే వాళ్ళు కూడా 10th కానీ ఇంటర్ కానీ అలాంటి బేసిస్ పైన తీసుకున్నారు. సో 50 మందికి ఒక వాలంటీర్ని అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో మనకు చాలామంది వాలంటీర్స్ అయితే రిజైన్ చేయడం జరిగింది. సో ఇంకా కొంతమంది వాలంటీర్స్ అయితే రిజైన్ చేయకుండా ఉన్నారు. సో ఇందుట్లో భాగంగా మనకేంటంటే ఫస్ట్ మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్స్ గురించి మంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో శాలరీస్ చూసుకున్నట్లయితే మనకు ప్రీవియస్గా 5000 కాకుండా ఇప్పుడు 10,000 రూపీస్ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. అండ్ క్వాలిఫికేషన్ కూడా డిగ్రీ కానివ్వండి, డిప్లొమా కానివ్వండి, పీజీ కానీ అయి ఉండాలని చెప్పారు. సో మళ్ళీ కొన్ని డేస్ తర్వాత మళ్ళీ ఒక న్యూస్ అయితే వచ్చిందండి. సో వాలంటీర్స్కి అయితే ఏదైతే పేపర్ అలవెన్సెస్ ఉంటాయో 200 రూపీస్ మంత్లీ అయితే పే చేస్తారు కదా, ఆ మంత్లీ పే చేసే ఏదైతే పేపర్ అలవెన్సెస్ ఉన్నాయో సో అవి కూడా కంప్లీట్గా తీసేయడం జరిగింది అని చెప్పడం జరిగిందండి. సో దీంతో ఏంటంటే చాలామంది వాలంటీర్స్కి అయితే ఒక డౌట్ స్టార్ట్ అయింది. ఏంటంటే మనకు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేసి. మళ్ళీ మనకు రీసెంట్గా ఇప్పుడు న్యూస్లో చాలా వరకు వస్తుంది ఏంటి అంటే ఇప్పుడు వచ్చే నెల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ పెన్షన్ పంపిణీ కూడా కంప్లీట్గా సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళతో పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే ఇప్పుడు ఏంటంటే మనకి పెన్షన్స్ కూడా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ అయితే చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది చాలామందికి అయితే డౌట్ ఉందండి. సో ఆల్రెడీ ఇప్పుడు దీనిపైన చర్చ అయితే జరుగుతుంది. సో ఇంకా అఫీషియల్గా ఎలాంటి డెసిషన్ అయితే వాళ్ళు చెప్పలేదు, వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారా తీస్తారా అని. బట్ న్యూస్ ఛానల్స్లో 90% వస్తున్న విషయం ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ అయితే రద్దు చేయబడుతుంది అని న్యూస్ అయితే వస్తుందండి. బట్ ఇది ఎంతవరకు నిజం అనేది ఇంకా మనకు అఫీషియల్గా అయితే తెలియదు. సో ఇంకొక 1 డే టైం అవుతే కానీ మనకు ఎలాంటి విషయం అనేది తెలియదండి. సో అఫీషియల్గా దీనిపైన నోటీస్ వస్తే నేను డెఫినెట్గా అయితే మీకు వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. బట్ మొత్తానికైతే వాలంటీర్స్ వ్యవస్థని తీసేయడం అయితే ఇది ఒక ఇంత మంచి న్యూస్ అయితే అనుకోలేము మనము. ఎందుకంటే చాలామంది జీవితాలు అయితే వాలంటీర్స్ పైన ఆధారపడి ఉన్నాయి కాబట్టి. సో వాలంటీర్స్ ఉంటేనే మన ప్రభుత్వంలో ఏదైనా చిన్న చిన్న హెల్ప్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఉంటేనే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది షేర్ చేయండి. And this is a information అండి. సో వాలంటీర్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా వీడియో అయితే చేస్తాను. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.